దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తదారుడు ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరాయనని చూడగోరగాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవన రానై ఉండెను గనుక అతడు ముందుగానే పరిగెత్తి ఆయనకు చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటుకి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూసి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి.
సార్, దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. పిల్లరా, ప్రియ సహోదరి సహోదరుడా, అలానే ఇక్కడ మనము యేసుక్రీస్తు ప్రభు ఆయన సంచరించుచు యెరికో పట్టణంలోనికి ప్రవేశించగా అక్కడ ఒక సుంకపు గుత్తాదారుడైనటువంటి జక్కయ్య అను ఒక ధనవంతుడు ఉన్నాడు. ఈ ధనవంతుడు మరి ఆయన యేసును చూడ ఆశపడి తన హృదయంలో తలంచుకొని ఉన్నాడని మనము చూస్తున్నామండి. అలాగనే ఇక్కడ మనము చూసినట్లయితే ఆయన యేసును చూడ కొరకై ఆయన చాలా ఆశపడి యేసు దగ్గర కాగానే అక్కడ చాలా మంది ఆయన ప్రసంగిస్తుండగా జనసమూహములు ఉండినందున ఆయనని చూడలేక ఆయన మరి అంతేకాకుండా ఆయన చాలా పొట్టివాడు అయినందున యేసుక్రీస్తు ప్రభుని చూడలేకపోయాను. అయితే ఆయన మరి ఆ మార్గము గుండా వెళ్ళనై ఉండడని గ్రహించి మరి ఎదురుగా ఉన్నటువంటి ఒక మేడు చెట్టు, అంటే ఆ దారి మార్గంలో ఉన్నటువంటి ఒక చక్కని మేడు చెట్టు చూసి ఆయన ఈ జక్కయ్య మేడు చెట్టు మీదకి ఎక్కి కూర్చొని ఆయన ఈ మార్గము గుండా రానై ఉన్నాడని గ్రహించి ఈ జక్కయ్య త్వరగా వెళ్ళిపోయి మేడు చెట్టు పైన కూర్చొని యేసయ్య కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. అయితే యేసయ్య అక్కడ ప్రసంగం ముగించుకొని ఆయన మరి మార్గము గుండా వెలిచి ఉండగా ఆ మేడు చెట్టు పైన ఒక మేడు చెట్టు వైపు చూసి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట్లో బస చేయవలసి ఉండెను అనని జక్కయ్యని దేవుడు పిలిచి ఆయనను త్వరగా దిగిరమ్మని పిలిచెను. వెంటనే జక్కయ్య దిగి యేసయ్య వద్దకు వచ్చాడు. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రములు కలుగుగాక. చూడండి, మరి జక్కయ్య చాలా ఆశపడుతున్నాడు దేవుణ్ణి చూడాలి, ఎలాగైనా యేసయ్యను చూడాలి. జక్కయ్య అంతకు మునుపు దేవుణ్ణి ఎరగినటువంటి వ్యక్తి, అంతకు మునుపు దేవుణ్ణి రక్షణ పొందినటువంటి ఒక అన్యుడు కనుక ఆయన మరి యేసయ్యను ఎలాగైనా చూడాలని ఒక ఆశతోటి త్వరగా ఆ యొక్క యెరికో అంటే అక్కడ ఆయన సంచరించే యెరికో పట్టణంలో ప్రవేశించగానే ఆయన యేసుక్రీస్తు ప్రభు యెరికోకు వచ్చాడని గ్రహించి వెంటనే మరి యేసయ్యను చూడాలని ఆశపడి తనకు ఎదురుగా ఉన్నటువంటి అంటే ఒక మార్గంలో ఉన్నటువంటి ఒక మేడి చెట్టును చూసి మేడి చెట్టుపై ఎక్కి కూర్చొని ఉన్నాను. వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రసంగం ముగించుకొని ఆ మార్గము గుండా వెలిచి వెలుచు, జక్కయ్య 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 త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట్లో బస చేయవలసి ఉన్నదనని యేసయ్య జక్కయ్యని పిలిచాడు. వెంటనే జక్కయ్య త్వరగా దిగి వచ్చి ఆ తండ్రి అయినటువంటి దేవుడిని యేసయ్యని తన ఇంటిలో చేర్చుకొని మన దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ప్రియులరా, ప్రియ సహోదరి సహోదరుడా, అవును, అప్పుడు యేసయ్య త్వరగా దిగిరమ్మని పిలవగానే వెంటనే ఆయన దిగి వచ్చి మరి అక్కడ మరి దిగి వచ్చి యేసయ్యతో నిలిచి దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. నేడు నీ ఇంట్లో బస చేయవలసి ఉన్నదనని ఆయన మరి జక్కయ్యతో చెప్పెను. 9వ వచనం మనం చూసినట్లయితే చూడండి ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, అందుకు యేసు ఇతడు అబ్రహాము కుమారుడు, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదనని నశించగానే వెతికి రక్షించడానికి వచ్చి ఉన్నాడని గట్టిగా చెప్పగలుగుతూ దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. అక్కడ ఇక్కడ చూసినట్లయితే అయితే యేసయ్య ఆయన యొద్దకు వచ్చాడు. అయితే ఇతను కూడా అబ్రహాము కుమారుడే గనక నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదనని ఆయన మరి తన యొక్క జక్కయ్యతో చెప్పెను. దేవునికి స్తోత్రములు కలుగుగాక. అందుకే నశించిపోయేదాన్ని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు వచ్చినని ఇక్కడ మరి ఆ యొక్క జక్కయ్యతో చెప్పిన. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. అలానే లూకా సువార్త 7వ అధ్యాయము 36వ వచనం మనం చూసినట్లయితే, లూకా సువార్త 7వ అధ్యాయము 36 వచనం అండి. దయచేసి ఒకసారి మనం చూద్దాం.
సమరయులలో ఒకడు తనతో కూడా భోజనం చేయ వలెనని ఆయన అడిగెను. ఆయన ఆ సమరయుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిలో కూర్చుండగా, ఆ ఊరిలో ఉన్న వారు పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనముకు కూర్చుండునని తెలుసుకొని, ఒక బుడ్డిలోని అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద అత్తరు పోసి తీసుకొని వచ్చి వెంట్రుకలతో తన పాదములు తుడిచి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు ముద్దు పెట్టుకొనుచుండెను.
ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలు తుడిచి ఆయన పాదములు ముద్దు పట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూసి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను